Hi friends, welcome back to my channel. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, మంచి మంచి జెన్యున్గా ఉండేటువంటి పెడుతూ ఉంటాను. Please subscribe my channel. ఇది రూరల్ ఉమెన్స్ డే 1980లో ఉమెన్స్ డే రోజున గుర్తుగా, ఉమెన్స్ డే గుర్తు కోసం ఈ 100 రూపాయల కాయిన్లు కొన్ని ప్రింట్ అయినాయి. ఆ కొన్ని కాయిన్లలో ఒక కాయిన్ మనకి ఫ్రెండ్ ద్వారా వచ్చింది. దీన్ని మనకి 3000 చిల్లరకి ఎంతకో పడ్డది మనకి, మన దాకా వచ్చేటప్పటికల్లది. కొన్ని కాయిన్స్ ప్రింట్ అయినాయి అనమాట. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కాయిన్ నా దగ్గర ఉన్నందుకు. next generation కోసం నేను ఇలాంటివి సేకరించి next generation చూపించడం కోసం సేకరిస్తూ ఉంటాను. నా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయి, అవి మీతో పంచుకుంటూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 100% జెన్యునే పెడతాను, ఫేక్ పెట్టను. లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని చెప్పను.